సుప్రీంకోర్టు ఏమంటుంది, హైకోర్టును పరిగణలోకి తీసుకుంటుంది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆర్గ్యుమెంట్ అంతా ఇక్కడే జరిగిపోతుంది.
హ్మ్.
ఈ ఈ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్స్ అంటే మళ్ళీ ఒక నాలుగైదు రోజులు అంటే ఒక కేసుకి టైం అంతా తినేస్తుంది. అదే కింద కోర్టులో ఆర్గ్యుమెంట్స్ అన్ని నడిచిపోయినాయి అనుకోండి, ఈ ఆర్గ్యుమెంట్ కాపీ అక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వీళ్ళు వేస్తారు కదా ఛాలెంజ్ చేసేటప్పుడు, వీళ్ళ మీద కొంచెం వాళ్ళు ఎక్కువ బుర్ర పెడతారు, వాళ్ళు త్వరగా గ్రాస్ప్ చేసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
చేసుకుని తొందరగా బెయిల్ ఇవ్వడమా లేకపోతే కంటిన్యూ చేయడమా అనేది చేస్తారు వాళ్ళు.
అవును. హ్మ్.
అంటే ఇదంతా ఇంత తతంగం అక్కడ అవసరం లేదు ఇక ఆర్గ్యుమెంట్లు.
హ్మ్. హ్మ్.
అందుకోసం కింద కోర్టుకే పంపమంటున్నారు వాళ్ళు. కింద కోర్టులో ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి, ఇప్పుడు దీంట్లో రాలేదు బెయిలు, what next అంటే అతను ఆటోమేటిక్గా సుప్రీంకోర్టుకు పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ కొట్టేశారు, సుప్రీంకోర్టు కూడా కొట్టేశాక అరెస్ట్ చేయొచ్చు అతన్ని మేబీ.
హ్మ్. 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 హ్మ్.
చే చేశాక కొన్ని రోజుల పాటు ఉండి బెయిల్కి అప్లై చేసుకోవడం ఇది నడుస్తుంది. మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంచుతారు?
హ్మ్.
ఓ మూడు నెలల్లో రెండు నెలల్లో అట్లాగే.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది కూడా ఏంటంటే ఎలాగూ కేసు నిరూపించి శిక్ష వేయలేం మనం, మన కార్యకర్తల్ని సంతృప్తి పరిచేందుకు ఈలోపే కొన్ని రోజుల పాటు జైల్లో ఉంచడం ద్వారా జైల్లో ఉన్న వాళ్ళందరూ నేరస్తులే అని నమ్మించడం.
హ్మ్. హ్మ్.
విశేషం ఏంటంటే చంద్రబాబు గారికి బెయిల్ వస్తే కేసే కొట్టేసినట్టు, కేసే తప్పుడు కేసు పెట్టినట్టు.
హ్మ్.
అదే వీళ్ళకి ఎవరికైనా బెయిల్ వస్తే నేరస్తుడు తాత్కాలికంగా బయటకు వచ్చినట్టు.
అవును. అవును. హ్మ్.
అంటే మన వక్రీకరణ, మన ఆలోచన ధోరణి మీద వాళ్ళు ప్రభావితం చూపెట్టే విధంగా వాళ్ళు జర్నలిజం చేస్తున్నారు కాబట్టి అప్పుడు అచ్చెన్నాయుడికి బెయిల్.